ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ ఎన్నికల రేసు మొదలైంది. 2026లో ఏపీ నుంచి 4 రాజ్యసభ స్థానాలు ఖాళీ అవుతున్నాయి. ఆశావాహులు ఇప్పటి నుంచే తమ అదృష్టాన్ని పరీక్షించుకునే ప్రయత్నాల్లో పడ్డారు. వైసీపీకి చెందిన పిల్లి సుభాష్ చంద్రబోస్, ఆళ్ల అయోధ్య రామిరెడ్డితో పాటు ఫ్యాన్ పార్టీ కోటాలో ఎన్నికైన రిలయన్స్ ప్రతినిధి పరిమళ్ నత్వానీ, టీడీపీ ఎంపీ సానా సతీష్ బాబు పదవీకాలం 2026 జూన్లో ముగియనుంది. అసెంబ్లీ సభ్యుల ఓట్లతో రాజ్యసభ సభ్యులను ఎన్నుకుంటారు. ప్రస్తుతం ఏపీ అసెంబ్లీలో కూటమి పార్టీలకు తిరుగులేని మెజారిటీ ఉంది. మొత్తం 175 ఎమ్మెల్యే సీట్లలో కూటమి బలం 164. వైసీపీకి కేవలం 11 సీట్లు మాత్రమే వచ్చాయి. 4 రాజ్యసభ స్థానాలకు ఒకేసారి ఎన్నికలు జరిగే ఒక్కో సీటు కోసం కనీసం 44 మంది ఎమ్మెల్యేల బలం కావాలి. వైసీపీకి 11 సీట్లే ఉండటంతో ఆ పార్టీ అసలు రేసులోనే ఉండదు. అందుకే కూటమి పార్టీల నేతలు, ముఖ్యంగా టీడీపీ నాయకులు రాజ్యసభ సభ్యత్వం కోసం లాబీయింగ్ ప్రారంభించినట్లు తెలుస్తోంది. మొత్తం 4 సీట్లలో బీజేపీ, జనసేన పార్టీలకు కలిపి ఒక స్థానం కేటాయించే అవకాశం ఉంది. అంటే పరిమళ్ నత్వానీ సీటు ఈ పార్టీలకు వెళ్తుంది. ఇక మోపిదేవి రాజీనామా చేసిన స్లాట్ నుంచి 2024 డిసెంబర్లో ఎన్నికైన టీడీపీ నేత సానా సతీష్ బాబు మరోసారి తనకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. ఆయన సీటు ఆయనకే వదిలేస్తే 2 స్థానాలు మాత్రమే మిగులుతాయి. వైసీపీకి చెందిన పిల్లి సుభాష్ చంద్రబోస్, ఆళ్ల అయోధ్య రామిరెడ్డిల రాజ్యసభ పదవీకాలం ముగిసిన తర్వాత ఆ 2 సీట్లు టీడీపీ ఖాతాలో పడతాయి. టీడీపీ యువనేత స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు కుమారుడు చింతకాయల విజయ్కి ఒక రాజ్యసభ స్లాట్ అడ్వాన్స్ బుకింగ్ అయిపోయినట్లు వార్తలొస్తున్నాయి. 2024లో Chintakayala Vijay అనకాపల్లి ఎంపీ సీటు ఆశించిన పొత్తు ఈక్వేషన్లలో భాగంగా ఆ స్థానం బీజేపీకి వెళ్ళింది. అప్పుడే పార్టీ హైకమాండ్ విజయ్కి రాజ్యసభ హామీ ఇచ్చింది. ఇక మిగిలిన చివరి సీటు కోసం తెలుగుదేశం పార్టీలో గట్టి పోటీ ఉంది. గల్లా జయదేవ్, కంభంపాటి రామ్మోహన్ రావు, టీడీ జనార్దన్, యనమల రామకృష్ణుడు, అశోక్ గజపతిరాజు, వర్ల రామయ్య వంటి సీనియర్లు రాజ్యసభ నామినేషన్ ఆశిస్తున్నారు. 2026 జూన్లో రాజ్యసభ ఎన్నికలు జరుగుతాయి. అంటే అప్పటి వరకు ఎవరి లాబీయింగ్లో వారు బిజీగా ఉంటారన్నమాట.